హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రకృతి ప్రేమికులు చాలామంది ఉంటారు కదా. మనకి ప్లేస్ లేకపోయినా సరే ఏదో కుండీల్లో వేసి మొక్కలు పెంచుతూ ఉంటాం కదా. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంటి ముందంతా కూడా చెట్లు ఉండాలని చాలా అనుకుంటూ ఉంటాను. మాకు ఉండే కొంచెం ప్లేస్లో కూడా కుండీల్లో వేసి పెంచుతూ ఉంటాను. కుండీల్లో వేసి పెంచే కన్నా నేల మీద వేసి పెంచే మొక్కలు ఎంత బాగుంటాయో కదా. మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది నేల మీద మొక్కలు ఎంత బాగుంటాయోను. కింద నేల మీద వేశారండి శంకు పువ్వులు చెట్టు. ఇది చూడండి, పైకల్లా కూడా బాగా ఏపుగా ఎంత బాగా పెరిగిందనో. ఇక్కడ ఉండే మొక్కలన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. మనకి ఆక్సిజన్ లెవెల్స్ బాగుండాలంటే మన ఇంటి ముందర ఇట్లాంటి చెట్లన్నీ ఉంటే మనకి ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే మన చేత్తో మనకి స్వామివారికి పువ్వులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం బయట కొన్ని పువ్వులు పెడితే సంతృప్తి, తృప్తి అనేది ఉండదు. మన చెట్లు నాటితే మన చేతులతో మన స్వామివారికి పెడితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో శంకు పువ్వులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడంతా కూడా నందివర్ధనాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ముందు రోజే వర్షం వచ్చేసరికి ఇంకా చెట్లన్నీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయనో. ఇవన్నీ పూలు కోసి పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. కుండీల్లో వేస్తే చాలా అంటే కొంచెం ఇరుకిరుగ్గా ఆ మొక్క అనేది అంత ఫ్రెష్గా అనిపించదు. అదే నేల మీద వేశారు కాబట్టి చూడండి ఎంత మొక్కలు ఎంత నవ్వుతున్నట్లు ఎంత ఫ్రెష్గా ఉన్నాయనో. ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంది కదా. శంకు పువ్వులు కూడా మనం కుండీల్లో వేసిన పువ్వులు చూడండి, ఈ పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయనో. ప్రతిరోజు కూడా మనం ఉదయాన్నే ఒక గ్లాస్ వేడి నీళ్ళలో ఈ పువ్వులు వేసుకొని ఒక 2 పువ్వులు వేసుకొని తాగితే మనకు ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుంది. అందులో ఈ శంకు పువ్వులు స్వామివారికి అభిషేకం చేస్తే, అందులో శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఉదయాన్నే ఈ పువ్వులు కోసి అభిషేకం చేస్తే అంతకి మించి రెట్టింపుగా మనకి ఐశ్వర్యం వస్తుందంట. తర్వాత మా పిన్ని వాళ్ళ పక్కింట్లో వాళ్ళు కొండకు వెళ్తున్నారు, అదే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తున్నారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.
హరోహర.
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 స్వామి, నువ్వు తెలుసా స్వామి?
హరోహర.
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 వేల్ మురుగనుక్కే.
హరోహర.
వేల్ మురుగనుక్కే.
హరోహర.
బాల మురుగనుక్కే.
హరోహర.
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 வேலு முருகனுக்கு.
హరోహర.
கொலை முருகனுக்கு.
హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
திருத்தணி முருகனுக்கு.
హరోహర.
பழனி முருகனுக்கு.
హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
ஹரோஹர.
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 హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
வேலு முருகா.
హరోహర.
வேலு முருகா.
హరోహర.
வேலு முருகா.
హరోహర.
ஹரோஹர.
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 హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
பால முருகனுக்கு.
హరోహర.
பழனி முருகனுக்கு. ஹரோஹர.
హరోహర.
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 வேலு முருகனுக்கு.
హరోహర.
திருநமரனுக்கு.
హరోహర.
வேலு முருகனுக்கு.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர. ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
వేల్ మురుగనికే.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
వేల్ మురుగనికే.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
హరోహర.
ஹரோஹர.
వేల్ మురుగనికే.
ஹரோஹர.
హరోహర.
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 వేల్ మురుగనికే.
హరోహర.
వేల్ మురుగనికే.
హరోహర.
వేల్ మురుగనికే.
హరోహర.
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 వేల్ మురుగనికే.
హరోహర.
హరోహర.
హరోహర.